నమస్తే అండి. ఈ ప్లాంట్ను ఎప్పుడైనా చూసారా? కొన్ని ప్రాంతాల్లో అరుదుగా దొరుకుతాయి. ఇవి ఒక గుల్మకాండ మొక్క, నిటారుగా పెరిగే మెరుపు కాడలతో ఉంటాయి. తెల్లటి పుష్పగుచ్చాలను కలిగి ఎరుపు మరియు ముదురు గోధుమ గింజలను కలిగి ఉంటాయి. ఇవి ఇంకో రకంగా కూడా ఉంటాయి. అయితే పుష్పాలు ఎరుపు లేదా గులాబీ రంగులో ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Plumbago zeylanica అని, సాధారణంగా Ceylon లీడ్ వోర్ట్ అని, డాక్టర్ బుష్ మరియు వైల్డ్ లీడ్ వోర్ట్ అని పిలుస్తారు. ఇవి ప్లంబగినేసి కుటుంబానికి చెందినవి. మొక్క భాగాలు తాజాగా ఉన్నప్పుడు లేత పసుపు రంగులో ఉంటాయి. శాఖలే లేకుండా లేదా ద్వితీయ రూట్లెట్లతో కొద్దిపాటి కొమ్మలుగా ఉంటాయి. ఆకులు ఓవెల్ లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. ముదురు ఆకుపచ్చ రంగులో మెరుస్తున్నట్టు మనకు కనిపిస్తుంటాయి. ఇందులో భాగాలు ఔషధ మూలికగా మన భారతీయ సాంప్రదాయ వైద్యంలో వివిధ రకాల చికిత్సకు ఉపయోగించబడుతుంది. తెలుగులో చిత్రమూలము అని మరియు చిత్రపారి అని పిలుస్తారు. సంస్కృతంలో చిత్రక అని పిలుస్తారు. ఈ మొక్క వేర్లలో ప్లంబజీన్ అనే పదార్థం ఉంటుందని, వీటి నుండి చిత్రక దివటి, చిత్రఘృతం మొదలైన ఆయుర్వేద ఔషధాలు తయారు చేస్తారని చెప్పబడి ఉంది. వేర్లను జీర్ణశక్తిని మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. కాయలు ముళ్ళతో ఉన్నట్టు పొడవుగా సన్నగా ఉండి పత్రావళితో కప్పబడి ఉంటాయి. ఈ ప్లాంట్ నుండి ఎండిన కాయలను సేకరించి కుండీలో విత్తుకుంటే చక్కగా పెరుగుతాయి. వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయంటే, మొక్క anti inflammatory, anti bacterial, anti viral మరియు యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఆకుల పాలరసాన్ని చర్మంపై గజ్జి, తామర మరియు గాయాలకు బాహ్యంగా ఉపయోగించబడుతుంది. అలాగే వేర్ల నుండి తయారు చేసిన నూనెను రుమాటిజం, కీళ్ళు నొప్పులు మరియు పక్షవాతం వంటి సమస్యలకు చికిత్సగా ఆయుర్వేదంలో ఉపయోగించబడుతుంది. ఈ ప్లాంటు అనేక ఉపయోగాలు కలిగిన సెనల్ హెర్బ్ చర్మ సమస్యలు, జ్వరం, మలేరియాతో సహా వివిధ పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగించబడుతుంది.